హాయ్, హలో, నమస్తే, welcome to ARK TV. నేను మీ ఝాన్సీ. ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడ చూసినా సామాన్యుల ఘోష వినిపిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ అక్రమ కట్టడాలు కట్టారంటూ, అక్కడ చెరువుల్ని పూడ్చేసి భవనాలు నిర్మించారంటూ ఎక్కడికక్కడ హైడ్రా భవనాల్ని కూల్చేస్తుంది. మరి బఫర్ జోన్ అంటే ఏంటి, FTL అంటే ఏంటి, సామాన్యులకు అర్థమయ్యేలాగా దీన్ని ఎలా చెప్పాలి, ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం హైదరాబాద్లో సొంత ఇల్లు కొనేవారు అలర్ట్గా ఉండండి. రూపాయి రూపాయి కూడబెట్టి మీరు కొన్న ఇల్లు FTL కానీ బఫర్ జోన్లో కానీ లేదు కదా. బిల్డర్ను గుడ్డిగా నమ్మేస్తున్నారా? అయితే మీరు కొనే ఇల్లు లేదా మీరు ఉంటున్న ఇల్లు FTL కానీ బఫర్ జోన్లోను కానీ ఉందా లేదా మీరు చెక్ చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీగా. ఎలాగో తెలుసుకుందామా? తెలంగాణలో హైడ్రా అమల్లోకి వచ్చిన తర్వాత కేవలం రెండు నెలల్లో ఏకంగా నూట పదకొండు ఎకరాల విలువైన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంది. చెరువుల్ని కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణాల్ని చేపట్టిన వారి తాట తీస్తుంది హైడ్రా. అయితే హైడ్రా అమల్లోకి వచ్చిన తర్వాత ఎక్కువగా బఫర్ జోన్, FTL అనే పదాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏంటి బఫర్ జోన్, FTL ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో వేలాది గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. ఒకప్పుడు అంతా బానే ఉండేది. కానీ రాను రాను రియల్ ఎస్టేట్ పెరిగింది. దీంతో కబ్జాలు కూడా మొదలయ్యాయి. కబ్జాలు చేసేందుకు చెరువుల్ని వాడుకున్నారు. చెరువుల్ని కప్పేసి నిర్మాణాలు చేపట్టారు. అలా హైదరాబాద్లో కొన్ని చెరువులు కనుమరుగైపోయాయి. మరికొన్ని ప్రమాదపు అంచుల్లా మారిపోయాయి. ఆ కారణంతోనే వర్షపు నీరు ఎక్కడికి వెళ్లే దారి లేక ఇళ్లలోకి వచ్చి చేరుతోంది. ఇది ఇలా ఉంటే సాధారణంగా వర్షాలు పడగానే చెరువులు నిండుతాయి. అలా చెరువులు పూర్తిగా నిండిన సమయంలో నీరు ఎక్కడి వరకు అయితే ఉంటుందో దాన్ని FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిగా గుర్తిస్తారు. నీరు తగ్గినా కూడా అంతకుముందు ఎక్కడి వరకు అయితే చెరువులో నీరు ఉండేదో అది FTL కిందకు వస్తుంది. ఈ FTL జోన్లో ఎలాంటి నిర్మాణాల్ని చేపట్టకూడదు. కానీ చెరువులో నీళ్లు తక్కువగా ఉన్న సమయంలో FTL పరిధిలో వ్యవసాయం చేసుకోవచ్చు. ఇక బఫర్ జోన్ అంటే ఏంటో చూద్దాం. భారీగా వర్షాలు కురిసినప్పుడు చెరువు FTL పరిధి నుంచి కూడా విస్తరించేందుకు అవకాశం ఉండాలి. కాబట్టి FTL చుట్టూ కొంత ప్రాంతాన్ని ఖాళీగా వదిలేస్తారు. అంటే చెరువు ఉన్న ఎకరాలని బట్టి ఆ చెరువు చుట్టూ ఉన్న స్థలాన్ని అలా వదిలేస్తారు. అది తొమ్మిది మీటర్ల నుంచి యాభై మీటర్లు కావచ్చు. ఆ వదిలిపెట్టిన భూమిని బఫర్ జోన్ అంటాము. నదులకు ఇరువైపులా యాభై మీటర్ల వరకు బఫర్ జోన్ ఉంటుంది. పెద్ద పెద్ద జలాశయాలు అంటే ఇరవై ఐదు ఎకరాలకు పైగా విస్తీర్ణాన్ని కలిగి ఉంటే చెరువులు, కుంటల్లో ముప్పై మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. ఇరవై ఐదు ఎకరాల కంటే తక్కువ విస్తీర్ణత కలిగి ఉంటే వాటికి తొమ్మిది మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. ఈ బఫర్ జోన్లో కూడా ఎలాంటి శాశ్వత నిర్మాణాల్ని చేపట్టకూడదు. కానీ రైతులు వ్యవసాయం చేసుకోవచ్చు. ఇక మీరు కొన్న ఇల్లు లేదా కొనాలనుకునే ఇల్లు బఫర్ జోన్లో ఉందా లేదా, FTL ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవచ్చు. ముందుగా హైడ్రా అఫీషియల్స్ వెబ్సైట్ని విజిట్ చేయాలి. అదే lakes dot H M D A dot government dot in.
ఈ వెబ్సైట్ గూగుల్లో విజిట్ అయిన తర్వాత లింక్ని క్లిక్ చేస్తే అక్కడ ఓ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మీరు ఎంచుకున్న ప్రాంతంలోని చెరువులు వివరాలు వచ్చేస్తాయి. ఆ కాలంలో ఉండే క్లిక్ బటన్ నొక్కితే ఆ మ్యాప్ ఓపెన్ అవుతుంది. ఆ చెరువు FTL బఫర్ జోన్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కనిపిస్తాయి. అక్షాంశాలు, రేఖాంశాలు కూడా ఉంటాయి. ఈ మ్యాప్లో బ్లూ కలర్ లైన్లో ఉన్నదంతా FTL, రెడ్ కలర్లో ఉన్నది బఫర్ జోన్. ఇదే వెబ్సైట్లో క్యాడ్రస్ట్రియల్ అనే మరో ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో ఆ చెరువు ఏ ఏ నంబర్ పరిధిలో ఉంటుందో కూడా ఉంటుంది. ఇలా చెరువు మ్యాప్ సర్వే నంబర్ల ఆధారంగా నిర్మాణాలు చెరువులో ఉన్నాయా, బయట ఉన్నాయా అని తెలుసుకోవచ్చు. తర్వాత ధరణి పోర్టల్లో అగ్రికల్చర్ సెలక్షన్స్ లోనూ అవే విషయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది బఫర్ జోన్ అంటే ఏంటో, FTL అంటే ఏంటో కూడా అర్థమైంది కదా. మనం కొన్న ఇల్లు లేదా ఉండే ఇల్లు వీటి పరిధిలోకి వస్తుందా రాదా అనేది మీరు కూడా ఒకసారి మీరు ఉంటున్న నివాసాన్ని చెక్ చేసుకోండి. ఎందుకైనా బెటర్ కదా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయితే కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని ఎవరైనా మీకు డౌట్ వచ్చి బఫర్ జోన్లో ఉన్నారు అని అనిపిస్తే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే సడన్ సడన్గా వచ్చి ఇల్లు కూల్చేస్తుంటే అవి చూడడానికి మనకి చాలా బాధగా ఉంది. సో ఒక ఇల్లు కట్టుకోవడానికి చాలా చాలా లైఫ్ లాంగ్ మనం కష్టపడి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు పోగు చేసి కట్టడానికి చాలా టైం పడుతుంది. బట్ కూల్ చేయడానికి వన్ మినిట్ కూడా పట్టట్లేదు. ఈ వీడియోని అలా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఆర్కే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.